హాయ్ అండి, నా పేరు శ్వేత. నేను ఇక్కడ బోడుప్పల్లో ఉంటాను. ఇది ఫీర్జాదిగూడ బ్రాంచ్ setwin. ఇది నాకు స్టార్టింగ్లో తెలియలేదు. మా ఫ్రెండ్ తరపున తను ఇక్కడ జాయిన్ అయ్యి బ్యూటిషియన్లో నాకు తను రిఫర్ చేసింది. ఇక్కడ బాగుంటుంది, నీకు ఆల్రెడీ కొంచెం టచ్లో ఉంది కదా టైలరింగ్, ఇక్కడ వస్తే 4 సెమ్స్లో ఉంటాయి అన్నీ, నీకు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ మొత్తం కంప్లీట్గా నేర్చుకోమని తను సజెస్ట్ చేస్తే నేను వచ్చాను. వచ్చిన తర్వాత నాకు అర్థమైంది setwin అంటే ఏంటి, ఓకే ఇక్కడ ఏం నేర్చుకోవచ్చు, ఏంటి ఇక్కడ అంత ప్రాసెస్ బాగుంది. ఫస్ట్ స్టార్టింగ్ టిప్ నుంచి చివరి వరకు అన్నీ బాగుంటాయండి. ఏమీ రాని వాళ్ళు కూడా అన్నీ నేర్చేసుకుంటారు బాగా. నేను ఈరోజు వచ్చేసి ప్రాక్టికల్ ఎగ్జామ్కి వచ్చాను. నాది థర్డ్ సెమ్, ఫస్ట్ సెకండ్ complete చేశాను. ఫస్ట్ సెమ్లో వచ్చేసి చిన్న చిన్నవే ఉంటాయండి. స్టిచ్చింగ్ ఎట్లా చేయాలి, అవి హుక్స్ వేయడము కానీ చిన్న చిన్న బటన్స్ అన్నీ చిన్న చిన్నవే ఉంటాయి. ఆ తర్వాత సెకండ్ సెమ్లో చిన్న చిన్న స్టిచ్చింగ్స్, ఫ్రాక్స్, చిన్న చిన్న పెట్టి కోట్స్, శారీ పెట్టి కోట్స్ చిన్న చిన్నవే. ఆ తర్వాత సెకండ్ సెమ్కి వచ్చి బ్లౌజెస్, డ్రెస్సెస్. ఇప్పుడు థర్డ్ మాదేమో వేరియేషన్ అనమాట. డ్రెస్సెస్లో కూడా అడ్వాన్స్ డిజైనింగ్, బ్లౌజ్లో డిజైనింగ్, ఇవన్నీ దీంట్లో ఉంటాయి థర్డ్లో. ఇప్పుడు నేను వచ్చేసి థర్డ్ సెమ్లో ప్రాక్టికల్కి ఇది కుట్టానండి. ఇది వచ్చేసి హైనెక్ బ్లౌజు. ఈ బ్లౌజ్ స్పెషాలిటీ ఏంటంటే బాగా అఫీషియల్గా చాలా బాగుంటుంది. అఫీషియల్గా వేసుకున్నప్పుడు మంచి లుక్ వస్తుంది. ఈ హైనెక్ వల్ల అటు ట్రెడిషన్గా ఉంటుంది, ఇటు అఫీషియల్గా ఉంటుంది, రెండు రకాలుగా బాగుంటుంది. ప్లస్ డిజైనింగ్ కూడా చూడండి, నెక్ కూడా చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా బాగుంది. ఫీజెస్ అంటే సార్ మాకు బయట కనుక్కున్నాము, అంత హెవీగా పెట్టుకోలేము అని చెప్పేసి చాలా రోజులు వెయిట్ చేసాము. కానీ ఇక్కడ తెలిసిన తర్వాత ఇమ్మీడియట్గా జాయిన్ అయిపోయి నేర్చేసుకున్నాం. ఎందుకంటే ఫీజెస్ అవైలబుల్లో ఉన్నాయి, మాకు సరిపోతుంది అని చెప్పేసి మేము ఇక్కడ జాయిన్ అయ్యాం.
నా పేరు భాగ్యలక్ష్మి. సో నేను setwinలో జాయిన్ అయినాను. ఫోర్త్ సెమ్ ఇది. ఫోర్త్ సెమ్ వచ్చేసి నేను ప్రాక్టికల్లో ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్ చేశాను. మొత్తం కలిపితే ఫోర్ సెమ్స్. అందులో టై అండ్ డై ఫస్ట్ నాకు ఫేవరెట్ టై అండ్ డై. ఈరోజు డిప్యూతా చున్నీ ప్రాక్టీస్ చేసాము, దానికి టై అండ్ డై చేసాము. అందులో సమోస్ ఎక్కువ ఫోల్డింగ్ చేసి రెడ్ అండ్ వైట్ కలర్స్ వేసాము. క్లాస్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. సో ఈ setwinకి వచ్చాక నేను ఒక కొత్తగా ఏమంటారు టైలరింగ్ నాకు అసలు ఏమాత్రం రాదు. ఇక్కడికి వచ్చాక టై అండ్ డై నాకు అసలు ఫేవరెట్ సబ్జెక్ట్ అంటే ఫోర్త్ సెమ్, అందులో వచ్చేసి టై అండ్ డై చేశాను. అది చాలా వెరీ ఇంట్రెస్టింగ్ ఉంది. థర్డ్ సెమ్ వచ్చేసి నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్ చేశాను. ఇది అఫీషియల్గా బాగుంటుంది, పార్టీ వేర్స్కి బాగుంటుంది.